విజయదశమి సందర్భంగా కోట గ్రామంలో వెలసి ఉన్న శ్రీ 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 కోటమ్మతల్లి ఆలయంలో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహించనున్నట్లు ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు శ్రీ కోటమ్మతల్లి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాల కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ ఇరవై రెండవ తేదీ శ్రీ బాల త్రిపుర సుందరి దేవి, ఇరవై మూడున గాయత్రి దేవి, ఇరవై నాలుగున శ్రీ అన్నపూర్ణాదేవి, ఇరవై ఐదున శ్రీ కాత్యాయని దేవి, ఇరవై ఆరున శ్రీ మహాలక్ష్మి దేవి, ఇరవై ఏడున శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి, ఇరవై ఎనిమిదిన శ్రీ చండీదేవి, ఇరవై తొమ్మిదిన శ్రీ సరస్వతీదేవి, ముప్పైన శ్రీ దుర్గాదేవి, అక్టోబర్ ఒకటిన శ్రీ మహిషాసుర మర్దిని, రెండున రాజరాజేశ్వరి దేవి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనున్నట్లు చెప్పారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకోవాలని జగన్మోహన్ రెడ్డి కోరుతున్నారు.
మహోత్సవ ఆహ్వానం పత్రిక ఈరోజు కోటమ్మ ప్రాంగణంలో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇరవై రెండు మొదలు
రెండో తేదీ
రెండో తేదీ లోపల ఈ కార్యక్రమాలు, పూజా కార్యక్రమం పాంప్లెట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇరవై ఆరో తేదీ కుంకుమార్చన జరుగుతుంది పదకొండు నుంచి పన్నెండు గంటల వరకు. అట్లే రెండో తేదీ సాయంకాలం ఏడు గంటలకి పల్లకీ సేవ. ఈ రెండు కార్యక్రమాలకి ముఖ్యంగా మహిళలు అయితే అందరూ వచ్చి ఈ కార్యక్రమం పాల్గొని ఈ కార్యక్రమాన్ని అమ్మని శవనవరాత్రాలు ఉత్సవాన్ని అందరూ జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
శరన్నవరాత్రుల మహోత్సవం జరుగు జరుగుతూ ఉంది. ప్రతిరోజు రెండో తేదీ వరకు వేడుకగా జరుగుతూ ఉంది. కావున యావన్ మంది మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ వాళ్ళ కుటుంబ సౌభాగ్యాలన్నీ ఇంకా పెంచుకొని, వాళ్ళ మాంగళ్య బలాన్ని కూడా ఇంకా పెంచుకుని ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొని అమ్మ ఆశీస్సులు పొందగలరని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఇరవై.